ఇది మేము లాస్ట్ వన్ నాలుగోసారి తీసిన స్కానింగ్ అండి. ఈ స్కానింగ్ రిపోర్ట్లో ఇక్కడ last point 2 loops of cord around the neck at the time of examination అని ఉందండి. మాకు వీటి గురించి అవగాహన లేక ఇది మాకు తెలిసిన వాళ్ళకి పెడితే వాళ్ళు దీన్ని ఇదే మ్యాటర్ని తెలుగులో ట్రాన్సాక్షన్ చేసి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే పిల్లాడి మెడకి 2 పేగులు చుట్టుకున్నాయని చెప్పి అన్నారండి. సరే అదే చూపించినప్పుడు అడిగాం, మేడం పేగులు అవి మెడకి చుట్టుకున్నాయి ఏంటండి అని అంటే, పర్వాలేదు మీకు 30వ తారీఖుని ఆపరేషన్ డేట్ చెప్తున్నాను కదా, మీరు 30వ తారీఖుకి ఆపరేషన్ చేస్తాము, ఆ రోజు ఉదయం ఏం తినకుండా వచ్చేయండి అని అన్నారండి. మాకు పిల్లాడు చనిపోవడానికి కారణం ఏంటని అంటే కేవలం దీన్నే కారణంగా చూపించారండి. ఎప్పుడైతే 2 పేగులు మెడని చుట్టుకున్నాయో వెంటనే ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయాలంటండి. అలా తీయకుండా వారం రోజులు పిల్లాడిని అదే కడుపులో ఉంచడం వల్ల ఆ పిల్లాడి లోపల బ్రీతింగ్ తీసుకోలేని పరిస్థితిలో లోపల బాడీ పార్ట్స్ అన్ని కూడా ఒకటొకటి చచ్చిపడిపోవడం జరిగింది. 2 కేజీలు 300 గ్రాములతో మంచి స్కానింగ్లో అయితే 3 కేజీలు 3 కేజీల 30 గ్రాములతో ఉన్నాడని చెప్పారండి.
3 కేజీలు చెప్పారు స్కానింగ్. మరి 60 గ్రాములు.
ఇదిగోండి బాబు, ఇది బాబు ఫోటో అండి. మేము వచ్చేటప్పుడు అంబులెన్స్లో తీసుకున్నామండి, వాడు గుర్తుగా ఉంటుందని. మాకు దీనివల్ల మా బాబు తిరిగి వస్తాడనో లేకపోతే ఇంకోటనో కాదండి, మా కడుపుకోత ఎవరికి రాకూడదండి. మీరు ఏం చేసినా మా కడుపుకోత ఇంకోటి రాకుండా ఆ హాస్పిటల్ మీద, వైద్యుల మీద నిర్లక్ష్యానికి దానికి మీరు ఏదన్నా చేయాలండి. ఆ నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు అసలు అనుకోలేదండి.
అసలు ఏమో ఆరోగ్యంగా ఉన్నారు,
నాకు మా చుట్టాలు అందరూ డబ్బుల గురించి ఆలోచించద్దు, మీరు ఇంకో ప్రైవేట్ హాస్పిటల్లో చేయించండి అని అంటే అరుణమ్మ గారు అంటే నమ్మకం, మా ఫ్యామిలీ డాక్టర్ లా భావించి లేదు అరుణమ్మ గారు అసలు చాలా బాగా చేస్తారు, ఆవిడ ఏ విషయం ఉన్నా వెంటనే రియాక్ట్ అవుతారు అని చెప్పి నేను గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మందులు వాడుకుంటూ అప్పో సిప్పో చేసి అదే గీతా హాస్పిటల్లో నేను మందులు వాడుతూ, అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఆవిడే డాక్టర్ కాబట్టి ఆవిడ దగ్గర అక్కడ ఆవిడ పేషెంట్ అయ్యి ఉండి అలాంటిది ఆ పేషెంట్ మీద ఎందుకంత నిర్లక్ష్యంగా వ్యవహరించినది నాకు అర్థం కావట్లేదండి. చాలా ఆశలు పెట్టుకుని 9 నెలలు మొక్కని దేవుడు లేదు, చెయ్యని పని లేదు, దేవుడు పిల్లాడి కోసం చాలా ఆశలు పడి మగ పిల్లాడు మగ పిల్లాడు అని ఎన్నో ఎదురు ఉండిపోవడం జరిగింది. కానీ ఒకటే, మేము సైలెంట్గా ఉండొచ్చండి, కానీ ఇలాంటి కేసులు జరుగుతున్నప్పుడు ప్రతిసారి సైలెంట్గా ఉంటే అది ఇంకొకరికి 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 అలా జరుగుతూనే ఉందండి. గత 2 సంవత్సరాల క్రితం ఇదే మా ఊర్లో మా తోటి స్నేహితుడు సిద్ధార్థ స్కానింగ్లో పిల్లాడి బాడీ పార్ట్స్ ఎదగలేదు, ఇప్పుడు దాకా ఏం చేశారు మీరు, పిల్లాడు బతకడు అని చెప్పేసి వాళ్ళు చేయడం జరిగింది. అలాగే పిల్లాడు చనిపోయాడండి. సో ఆ రోజు కూడా వాళ్ళు చాలా సైలెంట్గా ఊరుకున్నారండి. వాళ్ళు అలా ఊరుకోవడం వల్ల ఈ రోజు మాకు ఇది జరిగిందండి. సో మేము అలా ఊరుకుని, ఎందుకంటే కాకినాడ హాస్పిటల్లో నేనున్న 5 రోజుల్లో ఇంతమంది పిల్లల్ని చూశానండి. వాళ్ళు అలా ఎలాంటి పరిస్థితులు వచ్చి చచ్చిన శవాలుగా వాళ్ళు వెళ్తుంటే నాకే చాలా ఇది అనిపించింది. నా కొడుకు అలా జరగకూడదు, అలా జరగదని చాలా ధైర్యంగా ఉన్న టైంలో అప్పటికప్పుడు సడన్గా ఇలా నా కొడుకుని, చనిపోయిన బిడ్డను నా చేతిలో అప్పచెప్పడం జరిగిందండి. సో నాకు జరిగిన అన్యాయం
తొలిచూలు బిడ్డ అండి. బిడ్డ మగపిల్లాడు అందంగా పుట్టాడండి. పిల్లాడు ఏమి రోగాలతో లేకుండా పుట్టాడండి. అలాంటి ఆరోగ్యంగా ఉన్న పిల్లాడిని ఇలా పాడు చేశారంటే అదంతా మా దరిద్రం అనుకోవాలి. మీరు చేసిన వారు ఇలాంటి పనులు అనుకోవాలండి. వాళ్ళు ఆ సిస్టర్లు మాత్రం, మీరు సిస్టర్ల మీద మాత్రం యాక్షన్ తీసుకోకపోతే మేము ఊరుకోమండి.